హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు మా అమ్మ ఆయ్య వాళ్ళ మనమరాలి బారసాల కార్యక్రమం అండి. యాక్చువల్గా వీళ్ళు అమెరికాలో ఉంటారండి. కానీ మన telugu సాంప్రదాయాలను గౌరవిస్తూ వాళ్ళ నాయనమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్యల చేతుల మీదుగా ఈ బారసాల మహోత్సవం జరుపుకోవాలని చెప్పేసి మన బంధుమిత్రులందరి సమక్షంలో ఈ బారసాల మహోత్సవం జరిపించారండి. ఈ ఫంక్షన్ అంతా కూడా చాలా నీట్గా, డీసెంట్గా, ఎక్కడ చిన్న డిస్టర్బెన్స్ కూడా లేకుండా చాలా బాగా జరిగిందండి. మేమందరం అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే పాప కూడా బాగా కోఆపరేట్ చేసిందండి. ఆ ఊరికే ఏడుస్తూ చిరాకు పెట్టుకోకుండా అందరికీ బాగా కోఆపరేట్ చేసింది. మెయిన్గా వాళ్ళ మమ్మీ అయితే ఫుల్ హ్యాపీగా ఉందండి పాప అంత యాక్టివ్గా ఉన్నందుకు. అసలు ఆ బారసాల కార్యక్రమం రోజు ఏం చేస్తారంటే పాపని ఇలా తీసుకొచ్చి తూర్పుకి తల ఉండేలా పండుకోబెట్టి వచ్చైన ముత్తైదులందరి చేత అక్షింతలు వేయిస్తూ ఉంటారు. ఇలా కొత్త బట్టలు నగలతోటి అమ్మమ్మ గారు తీసుకువచ్చి మామగారి చేతిలో పెడితే ఆ బిడ్డను ఉయ్యాల కింద నుంచి తీసుకొని, అంటే ఇట్లా సవ్య దిశలో అక్కడున్న పెద్దవారి చేత ఉయ్యాల్లో పండుకోబెట్టిస్తారు. ఇంకా అదే సమయంలో బాలింత చేత నూతిలో చేత వేసే తంతు పూర్వ పూర్వం రోజుల్లో అయితే ఆ పెరట్లో నూతుల దగ్గర జరిగేవండి. కానీ ఇప్పుడు ఆ సౌకర్యాలు ఎక్కడా లేవు కాబట్టి అలా లేని వాళ్ళందరూ ఇంటి బాల్కనీలో ఒక బకెట్కి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నీళ్లు ఉన్న చోట ఈ కార్యక్రమం చేస్తున్నారు. అయితే ముందుగా ఒక చిన్న చిన్న రాళ్ళకి పసుపు రాసి దాన్ని గౌరీదేవి నామాలతోటి పూజ చేసి నైవేద్యంగా ఎల్లిపాయలు, ఇంగువ ఇలాంటివి పెడుతూ ఉంటారనమాట. తర్వాత ఆ నూతిలోంచి మూడు సార్లు తీసిన నీటిని ఆ రాళ్లపై చల్లుతూ, అమ్మలారా మీకు జలాన్ని ఇస్తున్నాను, నాకు పాలన ఇవ్వండమ్మా అని బాలింత చేత మూడు సార్లు అనిపిస్తారు. ఈ నైవేద్యాన్ని తాంబూలంగా ఇంకా పిల్లలు కలగనటువంటి ఒక స్త్రీకి ఇప్పిస్తారనమాట. దాంతో వాళ్ళకు కూడా తొందరగా సంతానం అందుతుందని అందరూ ఇలా ఇప్పిస్తూ ఉంటారండి. అలాగే వచ్చిన వాళ్ళందరికీ కూడా చందన తాంబూలాలు, పేరంటం గిఫ్ట్లు ఇస్తుంటారు కదా. ఆ పేరంటాలకు ఇచ్చిన దినుసుల్లో కూడా చాలా ఆరోగ్యం దాగి ఉందండి. నానపెట్టిన శనగలు, కొబ్బరి ముక్కలు, తమలపాకులు ఇవి ఇస్తుంటారు కదా. నానపెట్టిన శనగలు ఏంటంటే బరువు తగ్గటానికి, షుగర్కి మూలమైనటువంటి ఇన్సులిన్ రెసిస్టెన్సీని తగ్గించడానికి, ఎముకల ఆరోగ్యానికి ప్రోటీన్స్, పీచు పదార్థాలు, కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్, విటమిన్ ఇలాంటి చాలా ఉంటాయండి. వెనకట వాళ్ళు ఏది చేసినా కానీ అందులో ఆరోగ్యం దాగి ఉంటుందండి. ఇంకా పచ్చి కొబ్బరి ముక్కల్లో కూడా antivirus, bacteria, fungal infection రాకుండా చేస్తాయండి. తమ కాబట్టి మన వారికి పేరెంటంలో ఈ దినుసులు ఇవ్వటం ద్వారా మనందరికీ ఆరోగ్యం ఇచ్చినట్లే కదా. నెక్స్ట్ వచ్చేసి పాపని అమ్మమ్మ తాతయ్య, నాయనమ్మ తాతయ్య పేరెంట్స్ కలిసి పాపని స్టేజ్ మీద ఉన్నటువంటి ఉయ్యాల్లోకి తీసుకెళ్తున్నారు. పాప అయితే భలే చక్కగా కేరింతలు కొడుతూ నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు మమ్మీ అన్నట్లు చూస్తుందండి. చాలా క్యూట్గా ఉంది కదా పాప. నెక్స్ట్ వచ్చేసి పాపని ఉయ్యాల్లో సెట్ చేయడానికి అడుగున స్మూత్గా వేస్తున్నారండి. నెక్స్ట్ బంధుమిత్రులందరూ కూడా చాలా హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేస్తూ ఒకళ్ళకొకళ్ళు పలకరించుకుంటూ ఇలాంటి ఫంక్షన్స్లో కదండి అందరం కలిసేది. అలా అందరూ పలకరించేసుకుంటూ చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో సైడు వదిన వాళ్ళ బ్రదర్ది వన్ ఇయర్ అయిందండి ఎగ్జాక్ట్గా మ్యారేజ్ డే ఈరోజు. సో రిలేటివ్స్ అందరు ఉన్నారు అని చెప్పేసి కేక్ కటింగ్ చేశారు. ఇలా అమ్మ, నాన్న, అత్తయ్య గారు, మామయ్య గారు అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి అందరి మధ్యలో ఈ కేక్ కటింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి ఇక్కడ కేక్ కట్ చేశారండి. ఈ జంట కూడా చాలా క్యూట్గా ఉన్నారు కదా. కేక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఈ అందమైన జంటకి మనందరి తరపున happy wedding anniversary both of you. Next పాపని అన్నయ్య ఆడిస్తున్నాడండి. పాప కూడా అల్లరి చేయకుండా చాలా చక్కగా ఆడుకుంటుంది. ఆ ఫ్లవర్ వైపు వాళ్ళ డాడీ వైపు చూస్తూ చాలా బాగా ఆడుకుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మా ఆడపడుచులందరూ ఒక సైడ్ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ ఇంక కలవం కదండి, ఇలాంటి ఫంక్షన్స్లోనే కదా కలిసేది. మొత్తానికైతే ఫంక్షన్ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇదంతా గ్రీనరీతో చాలా బాగుందండి. నేను ఒకసారి ఒక రౌండ్ వేసి వద్దామని చెప్పేసి ఇటు బ్యాక్ సైడ్ వచ్చాను. ఇదంతా విల్లాస్ అనమాట. అంటే స్విమ్మింగ్ పూల్ అన్నీ ఉంటాయన్నమాట. చాలా గ్రీనరీ అయితే చాలా బాగుందండి. ఇలాంటి అట్మాస్ఫియర్ అంటే నాకు చాలా ఇష్టం. సో అలా ఒక రౌండ్ వేసి వచ్చేసాను అనమాట. నెక్స్ట్ పాప అయితే ఫంక్షన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి చాలా బిజీగా ఉందండి. ఓ పక్క ఆడుకుంటూ ఓ పక్క ఇక్కడ చేస్తున్నటువంటి హంగామాను మొత్తం చూస్తూ పాప అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. కొత్త పాత ఏం లేదండి, అందరి దగ్గరికి వెళ్తుంది. నాకు తెలిసి పిల్లలు అలాగే ఉండాలండి, అందరి దగ్గరికి వెళ్ళాలి, ఫ్రీగా ఉండాలి. అప్పుడే పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు, మెచ్యూర్డ్గా ఉంటారు.
ఊయలనే ఊపండి మా చిట్టి తల్లికి ఈరోజు, జోలలనే పాడండి మా చిన్ని తల్లికి ఈరోజు. పగడాల ఊయలలో పవళించవే, నీ గూడునంత పానుపుకు విన్నవించవే. పగడాల ఊయలలో పవళించవే, నీ గూడునంత పానుపుకు విన్నవించవే. పాపాను పకపక నవ్వుతుండవే, పాపాను పకపక నవ్వుతుండవే, అలసిపోయి ఆదమరచి నిద్రపోవే. ఊయలనే ఊపండి మా చిట్టి తల్లికి ఈరోజు, జోలలనే పాడండి మా చిన్ని తల్లికి ఈరోజు. నీ చిన్ని కాళ్లకు వెండి గజ్జెలు, నీ చిట్టి చిట్టి చేతులకు నల్ల పూసలు, నీ చిన్ని కాళ్లకు.
వెండి గజ్జెలు, నీ చిట్టి చిట్టి చేతులకు నల్ల పూసలు. నీ నుదుటి పైన పెట్టెదము వేగు చుక్కను, నీ నుదుటి పైన పెట్టెదము వేగు చుక్కను, నీ బుగ్గ పైన పెట్టెదము దిష్టి చుక్కను. ఊయలనే ఊపండి మా చిట్టి తల్లికి ఈరోజు, జోలలనే పాడండి మా చిన్ని తల్లికి ఈరోజు. దివిలోన దేవతలు దీవించాలి, ఈ భువి పైన మానవులు నిన్ను మెచ్చాలి. అదివిలోన దేవతలు దీవించాలి, ఈ భూమి పైన మానవులు నిన్ను మెచ్చాలి. ఆ మెప్పులన్నీ చూసి మేము మురిసిపోగా, ఆ మెప్పులన్నీ చూసి మేము మురిసిపోగా, ఆ మురి పాలలో ఎదగాలి ఎంతెంతో ఎత్తుగా. ఊయలనే ఊపండి మా చిట్టి తల్లికి ఈరోజు, జోలలనే పాడండి మా చిన్ని పాపకు ఈరోజు.
నెక్స్ట్ వచ్చేసి అందరం family పిక్స్ దిగామండి. ఇది మా ఫస్ట్ మా మామయ్య గారే పెద్ద, ఇది మా family ఫోటో. నెక్స్ట్ ఇంకో మామయ్య గారు అనమాట, రెండో మామయ్య గారు వాళ్ళ family ఫోటో. నెక్స్ట్ థర్డ్ మూడో మామయ్య గారు family పిక్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి మా ఆడపడుచులు మేమందరం కూడా ఒక చాట కూర్చొని ఇలా family గ్రూప్ ఫోటో దిగామన్నమాట. మేమందరం ఇలా గ్రూప్ ఫోటో దిగుతుంటే మా వారు వచ్చి మా అత్తయ్య దగ్గర దిగాలని చెప్పేసి వాళ్ళ మేనత్త దగ్గర కూర్చొని దిగారు. ఇలా గ్రూప్ ఫోటో దిగాము. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మొత్తానికైతే అందరం సరదా సరదాగా అందరం కలవ కలవ కలుస్తూ ఉంటాం కదా ఇలాంటి ఫంక్షన్లో, చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఫైనల్గా భోజనాలు కూడా చాలా బాగున్నాయండి. ఎందుకో నేను చేసిన ఈ ఎంజాయ్మెంట్ని మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో చేశానండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you so much.